మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరోయిన్ ముద్దుగుమ్మ Sreeleela గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా వినిపిస్తున్న పేర్లలో హీరోయిన్ Sreeleela పేరు కూడా ఒకటి. ప్రస్తుతం Sreeleela వరుసగా ఒకదాని తర్వాత ఒకటి సినిమాలలో నటిస్తూ చేతి నిండా బోలెడు ప్రాజెక్టులతో ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. అంతేకాకుండా క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతోంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా రాణిస్తోంది. ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరొకవైపు ఎంబీబీఎస్ కోర్సు చేస్తోంది. కాగా ఈమె ఇటీవలే మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమాతో మంచి సక్సెస్ ను అందుకుంది Sreeleela. ప్రస్తుతం Sreeleela చేతిలో తెలుగులో రెండు సినిమాలు ఉన్నాయి. ఇది ఇలా ఉంటే తాజాగా హీరోయిన్ Sreeleela కు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేమిటంటే Sreeleela తన కెరీర్ లో ఫస్ట్ టైం Item Song చేయబోతుందట Sreeleela. అది కూడా కోలీవుడ్ స్టార్ హీరో సినిమాలో విజయ్ తలపతి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నటిస్తున్న సినిమాలో Sreeleela Item Song ఓకే చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాల్లో Item Song కోసం బాలీవుడ్ స్టార్స్ ను కూడా అప్రోచ్ అయ్యారట. వాళ్ళందరూ రిజెక్ట్ చేయడంతో ఆ అవకాశం Sreeleela కు వచ్చిందట. అయితే ఆ Item Song కు Sreeleela భారీగా డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ Item Song తర్వాత Sreeleela క్రేజ్ పెరుగుతుంది అని కొందరు భావిస్తుండగా మరి కొందరు మాత్రం అదేంటి Sreeleela క్రేజ్ పడిపోయిందా, అందుకే ఐటమ్ సాంగ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.